ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం పాలకపక్షం, పాలకపక్ష మీడియా ఒక మంత్రాన్ని పఠిస్తూ ఉన్నారు. ఆ మంత్రం పేరే ష్ గప్చుప్, ష్ గప్చుప్. మాట్లాడద్దు. దేని గురించి మాట్లాడద్దు? వాళ్ళకు సంబంధించి ఏ విషయం అయితే పర్సనల్ అవుతుందో, లేకుంటే ఏ విషయం అయితే వాళ్ళకి సంబంధించి నెగటివ్ అవుతుందో, ప్రజల్లో నెగటివ్ చర్చ జరుగుతుందో, ఏ విషయం అయితే వాళ్ళు చెప్పకుండా దాచిపెట్టేయాలనుకుంటారో దాని గురించి ఎవరు మాట్లాడకూడదు. ష్ గప్చుప్. వాళ్ళ ఏమంటారు పత్రికలు, టీవీ ఛానళ్ళు, పాలకులు వీళ్ళందరూ కలిసి జనాలు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏం ఆలోచించాలి, ఏం ఆలోచించకూడదు అని చెప్పి వాళ్ళే ఒక అంటే దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు విదేశాలకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు ఎవరూ తెలియదు. వాళ్ళే మామూలు పర్సనాలిటీస్ కాదు కదా, ఎవరికీ తెలియదు. అడిగితే మన వ్యక్తిగత పర్యటన అయితే కానీ ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళు వెళ్ళిన జీవోలు ఎందుకు రహస్యంగా ఉంచారు, ఆ విషయం కనీసం వాళ్ళ పత్రికల్లో కూడా ఎందుకు రాదు? అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు స్టార్ట్ అవుతారు, ఎప్పుడు వస్తారు, ఆ విమాన ఎక్కేటప్పుడు విజువల్స్, వీడియోలు అన్నీ కనిపించినా కూడా ఆయన విమానాన్ని కూడా ట్రాక్ చేసేవాళ్ళు. ఇక్కడ దిగింది, అక్కడ పోయింది, సముద్రం పైన ఉంది, సముద్రం మధ్యలో ఉంది, రకరకాలుగా. ఆయన అప్పుడు అంత చేసినా, ఆయన అన్నీ చెప్పినా అదిగో ఈ డబ్బు తీసుకుని విదేశాల్లో దాచుకుంటున్నారు, కుప్పలు కుప్పల కోట్లు, విమానంలో డబ్బు ఉంది, అది ఇది ఇట్లా ప్రచారం చేసేవాళ్ళు. బంతి వీళ్ళ వరకు వస్తే గప్చుప్, అటువంటివి ఏం మాట్లాడకండి. ఏమంటే వ్యక్తిగత పర్యటనలు అయిపోతాయి, వ్యక్తిగత పర్యటనలు అయిపోతాయి. అసలు ఏ అంశం మీదైనా ఎదురుదాడి చేసే వాళ్ళు ఈ అంశం మీద అసలు కిముక్ అంటలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస పెట్టి వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అని ఎన్ని ప్రశ్నలు అడిగినా నోరు కూడా తెరుస్తలేరు. గప్చుప్, కిముక్ అనడం లేదు. ఈ అంశమే కాదు, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తూ ఉన్నారో రోజు పత్ర ఒక ఒక కొన్ని చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. అదిగో ఈరోజు ఇంత అప్పు చేశారు, అప్పు ఎంత ఎంత మొత్తం అంతా కనుక బోర్డు మీద అంతా రాసుకుంటూ పోయి లెక్కేసుకుంటూ పోతున్నట్లు ప్రతిదీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అయినా వాళ్ళు గప్చుప్, అప్పు గురించి మాట్లాడొద్దు. రుణ సమీకరణ అని కొత్త పదాలు కనిపెడతారు అవసరమైతే దాని గురించి మాట్లాడాల్సి వస్తే. ఏదైనా కావచ్చు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటారు. అందులో ప్రధానంగా మూడు వేల నిరుద్యోగ భృతి ఇవ్వలే, పద్దెనిమిది వేలు నిండిన మహిళకు నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వలేదు, రైతు భరోసా ఇరవై వేలు ఇవ్వలేదు కదా అంటే గప్చుప్, అవి మాట్లాడదు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనాలి. ఆ సూపర్ సిక్స్ లేక అన్నా క్యాంటీన్ వచ్చి చేర్చాలి. అసలు అది లేదు కదా అంతకుముందు సూపర్ సిక్స్ అంటే గప్చుప్, అవన్నీ అనద్దు.
మేము ఏమైతే ప్రచారం చేస్తామో అవే సూపర్ సిక్స్లో ఉన్నట్లు. జనాలు అదే చూడాలి, అదే మాట్లాడాలి, దానికి మించి మీరు ఏం మాట్లాడద్దు, చర్చించొద్దు, షుగప్ చూప్. ఏదైనా మొ మొన్నటి మనం చూసాం, పిఠాపురంలో విద్యార్థులను కులం ప్రాతిపదికన తిడుతున్నారని, అవమానిస్తున్నారని ఆ పిల్లలు ఏడ్చి, పిల్లల తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళి స్కూల్ దగ్గర ధర్నాలు చేసి టీచర్ల దగ్గర కొట్లాడి పెద్ద ఇష్యూ అయ్యా. ఆయన డీసీఎం అంటారు, హే అదేందో చిన్న చిన్న ఇష్యూస్ గురించి హై హైలైట్ చేస్తారా, చిన్న చిన్న ఇష్యూస్ని రాజకీయం కోసం వాడుకుంటారు. చిన్న ఇష్యూసా? దా రాజకీయం కోసం కూడా ఏం వాడుకోవాలో వీళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పని వాటి గురించి మా జనం అందరూ ష్ గప్చుప్, ఎవరు ఏం మాట్లాడద్దు, ష్ గప్చుప్, నోరు తెరవద్దు. వీళ్ళు ఇచ్చిన ఏది ఏదైనా ఏ నోటి నుంచి ఏ మాట వచ్చినా ఎవరేమనద్దు. వీళ్ళే రోజుకొక మాట ఏమంటారు, ఒక్కో వేదిక మీద ఒక్కో మాట మాట్లాడుతూ ఉంటారు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఇవన్నీ కనుక ఎవరైనా హైలైట్ చేసి చూపించారనుకో, ష్ గప్చుప్, అవన్నీ మాట్లాడద్దు, మా గొప్పతనం గురించి మీరు ప్రచారం చేయాలి, దేని గురించి అయినా పర్వాలేదు. బ్రహ్మాండంగా మందుబాబులు తాగారు, తాగి ఊగారు, వందల కోట్ల రూపాయల ఖజానా అకౌంట్లోకి వచ్చి పడిపోయింది మందు రూపంలో అని అన్నాము అని అంటే, లేదు మీరు మందు అనకూడదు, మందు తాగి అనకూడదు, సంపద సృష్టి అని మాత్రం ప్రచారం చేయాలి. ష్ గప్చుప్, మీరు మందు మందు తాగడం గురించి మాట్లాడకూడదు. ఏ అంశమైనా చూడండి, ఏ అంశమైనా పర్వాలేదు. అరే నీ పాసుకులు అరెస్ట్ చేసి రాజకీయ ప్రేరేపితమైన కేసుల్లో నడి రోడ్డు మీద నడిపించుకుంటూ పోతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉల్లంఘన అని చెప్పి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న మనం పత్రికల టీవీ ఛానల్ ముసుగులో ష్ గప్చుప్, ఎవరు నోరు తెరవకూడదు. అదే వీళ్ళ వ్యతిరేకించే ద్వేషించే ప్రభుత్వం అధికారంలోకి ఉంటే ఓ మాజీ జడ్జిలు వచ్చి పత్రికల్లో వార్తల్లో అయ్యేవాళ్ళు, న్యాయవాదులు వార్తలు అయ్యేవాళ్ళు, పౌర హక్కుల సంఘం వాళ్ళు అయ్యేవాళ్ళు, మానవ హక్కుల సంఘం వాళ్ళు అయ్యేవాళ్ళు, కథనాలు కథనాలు గుంపులుగా రాసేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఇంత జరిగినా నోరు తెరవట్లేదంటే తెరవం, ష్ గప్చుప్, ఎవరేం మాట్లాడకు. సో మొత్తం మీద ష్ గప్చుప్ అనే ఈ ఈ ఈక్వేషన్ నడుస్తూ ఉంది. వాళ్ళు ఏమైతే వార్తల్లో పెడతారో, వాళ్ళు ఏమైతే ప్రచారం చేస్తారో దాని గురించే ప్రజలందరూ మాట్లాడుకోవాలి. ఇప్పుడు తిరిగి వచ్చిన తర్వాత అయినా ఎక్కడి నుంచి తిరిగి వచ్చారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఆ వివరాలు కూడా చెప్పరు. ఎవరన్నా అడిగినారు అంటే దాంతో మీకేం అవసరం, వ్యక్తిగత పర్యటనలు ఉండవా, వ్యక్తిగత టూర్లు ఉండవా అంటారు. మరి మీ నోరులే కదా ఇంతకుముందు విచ్చలవిడిగా మాట్లాడాయి అంటే, అవును అప్పుడు అట్లా మాట్లాడాం, కానీ ఇప్పుడు ఇట్లా మాట్లాడతాం. మేము ఏం మాట్లాడితే అదే పరమాన్నం అంతే, మేము వండిందే పరమాన్నం అవుతుంది. కానీ అది పరమాన్నం కాదని మీరు ఎవరు చెప్పొద్దు, ష్ గప్చుప్ ఏం మాట్లాడద్దు. <laughs>